Sir సిఆర్ రెడ్డి ఫార్మసీ కాలేజీ అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఆధ్వర్యంలో మంగళవారం మహిళలపై, విద్యార్థులపై లైంగిక దాడులను, అత్యాచారాలను అరికట్టాలని కోరుతూ ర్యాలీ నిర్వహించారు. నవంబర్ 25 నుండి డిసెంబర్ 10 వరకు అవేర్నెస్ ప్రోగ్రాంకి ఐక్యరాజ్య సమితి పిలుపునిచ్చింది. దానిలో భాగంగా మంగళవారం సర్ సిఆర్ఆర్ ఫార్మసీ కాలేజ్ నుండి కొత్త బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులపై అత్యాచారాలను అరికట్టాలని, మద్యం, డ్రగ్స్ అరికట్టాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడుతూ సిఆర్ రెడ్డి ఫార్మసీ కళాశాల ఆధ్వర్యంలో మహిళలపై జరుగుతున్న దాడుల గురించి అవగాహన సదస్సు నిర్వహించడం జరిగిందని చెప్పారు. సమాజంలో స్త్రీల దుస్తుల పట్ల అవగాహన కల్పించడం కంటే వీరి పట్ల పురుషులు వ్యవహరించాల్సిన తీరుపైన అవగాహన కల్పించాలని చెప్పారు. అశ్లీల సాహిత్యం వెబ్సైట్లు అరికట్టడం అవసరమని అన్నారు. అత్యాచారాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడం ద్వారా భవిష్యత్తులో అటువంటి వాటికి పాల్పడకుండా చూడాలని అన్నారు. మహిళా ఎస్ఐ కాంతిప్రియ మాట్లాడుతూ ఇలాంటి సంఘటనలు జరగకుండా కుటుంబంలో మగపిల్లలకు తల్లిదండ్రులు కూడా అవగాహన కల్పించాలని కోరారు. కళాశాలలో విద్యాలయాల వద్ద విద్యార్థులపై వేధింపులు అరికట్టడానికి అభయ బ్లూ కార్ప్ 112 నెంబర్లకు ఫోన్ చేయడం ద్వారా విద్యార్థులకు పోలీస్ శాఖ అండగా ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల correspondent M Raja Rammohan Rao, principal doctor A Narendrababu, women empowerment grievance and redressal cell programme coordinator KH Mounika, doctor P Usharani, E Jajili, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం రాష్ట్ర కార్యదర్శి డి రమాదేవి, ఐద్వా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పి హైమావతి, శ్యామలారాణి, ఐద్వా నాయకులు Sharada, M Aruna, Kasturi, D pharmacy, E pharmacy, B pharmacy కళాశాల విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అడిగితే అంటే మీకు నెక్స్ట్ ఖచ్చితంగా వాడికి ఎలాగో అరెస్టు వెళ్ళే టైంలో ముగ్గురేసి నలుగురేసి ట్రిపుల్ రైడింగ్ నేరమేనా, సెల్ ఫోన్ డ్రైవింగ్ నేరమేనా, మ్యాక్సిమం కౌన్సిలింగే చేస్తాం. మీరు ఏం చేస్తారంటే జోక్గా చెప్పట్లే, ట్రిపుల్ రైడింగ్లో ఓకే, మిడిల్ టైంలో వెళ్తున్నారు, మిడిల్ టైంలో మీరు వెళ్తున్నారు, మీలో ఉండాలి. మగపిల్లలు చాలా డిసిప్లిన్ లేకుండా మ్యారేజ్కి బిఫోరే ఫిజికల్ కాంటాక్ట్ పెట్టుకుంటున్నారు. ఫిజికల్ కాంటాక్ట్ పెట్టుకున్నప్పుడు ఏం చేస్తున్నారు, మళ్ళీ అవన్నీ కూడా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. అవి తీసుకున్న దగ్గర నుంచి మీకు నెక్స్ట్ ఏం స్టార్ట్ అవుతుందమ్మా, బ్లాక్ మెయిల్, ఒక రకమైన టెన్షన్ స్టార్ట్ అవుతుంది. చాలామంది నేను ఆడపిల్లల్ని నా దగ్గరకు వచ్చే కేసెస్లో ప్రతి ఒక్క పాప కూడా ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తుంది. చదువుకోవడానికి పంపిస్తున్న పిల్లలు బయటకు వచ్చే టయానికి కాలేజీస్ ఎగ్గొట్టి బయటికి వెళ్ళి లాడ్జెస్ స్పెండ్ చేస్తున్నారు, ఓపెన్ ఏరియాస్లోకి వెళ్తున్నారు. ఏం పని?
మేము ఈవినింగ్ అయ్యే టయానికి మాకు పోలీస్ ఉద్యోగం అనేది 24 అవర్స్ మేము కంటిన్యూషన్ మేము ఆన్ డ్యూటీలో ఉన్నట్టే. ఎప్పుడు ఎక్కడ ఏది జరిగినా సరే పోలీసు మేము ఇమీడియట్గా అటెండ్ అవుతాం. అంటే నేను అటెండ్ అవ్వచ్చు, ఎవరి ప్రిన్సిస్లో ఎవరైతే ఉన్నారో ఆ పోలీస్ ఆఫీసర్ ఖచ్చితంగా మనం అటెండ్ అవుతాం. ప్రతి చోట కూడా ఆడపిల్లలందరూ కూడా ఎవరన్నా జెంట్స్తో కనబడితే ఎవరమ్మా అని అడిగితే క్యాజువల్గా మనీ అండి, ఏ మాట్లాడకూడదా?
అర్ధరాత్రి పూట పని చేసుకోవడానికి వచ్చినటువంటి మహిళని భర్త ఎదురుగానే అత్యాచారం జరిగినటువంటి ఘటనలు చూసాం. ఇలాంటి ఘటనల మీద పోలీసు తక్షణం రియాక్ట్ అయి నిందితుల్ని అరెస్ట్ చేయాలా అనేటటువంటిది మేము చెప్తూనే, అదే సమయంలో వీటిని ఫాస్ట్ ట్రాక్ విచారణ జరపాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వము అప్పటికప్పుడు ఏదో కాంపెన్సేషన్ ఇచ్చి మేమేదో చేస్తామని చెప్పేసి చెప్పడం కాదు, వీటి సమూల నిర్మూలనకు ఏం చేయాలి అనేటటువంటిది కూడా ఆలోచించాలి. ఈరోజు ఆర్థిక దోపిడీ అనేది చాలా పెద్ద ఎత్తున పెరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఇంతకుముందు నుంచి ఉన్నటువంటి అసమానత, అంటే స్త్రీలు తక్కువ పురుషులు ఎక్కువ అనేటటువంటి ఒక అసమానత భావజాలం ఏదైతే ఉందో, ఈ భావజాలను ఉపయోగించుకొని ఆడపిల్లలు చాకరీ చేసిన తక్కువ వేతనాలు ఇస్తూ వాళ్ళ సెక్స్ని కూడా వ్యాపారం కింద మార్చేసి పోర్న్ వీడియోసు, అశ్లీలమైనటువంటి సినిమాలు, అశ్లీల సంస్కృతి, తాగుడు, అలాగే గంజాయి ఇలాంటివన్నీ కూడా ఈ అత్యాచారాలు పెరగడానికి కారణమవుతున్నాయి. ప్రభుత్వం ఒకవైపున చేయాల్సిన చట్టపరమైన చర్యలు చేస్తూ ఉంటే, రెండో వైపు ప్రజల్లో కూడా మార్పు కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఇక్కడ ఈరోజు ఈ కాలేజీలో ఈ మీటింగ్ జరగడం జరిగింది. అమ్మాయిలందరూ కూడా దీని మీద ఆవేదన చెందుతున్నారు, ఆందోళన చెందుతున్నారు. దీనికి తగిన పద్ధతుల్లో ప్రభుత్వం రెస్పాండ్ కావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.